రాహుల్ ఆఫీస్ నుంచి వస్తాడు. ఎక్కడి నుంచి వస్తున్నావు రాజ్ రాహుల్ అని చెప్పాను కానీ ఇంకెక్కడి నుంచి వస్తాను కావ్య, ఆఫీస్ నుంచే కదా వస్తాను అనగానే ఎవరితో డీల్ కుదుర్చుకున్నావు అని చెప్పాను కానీ ఏంటి కావ్య నా కొడుకుని నిలదీస్తున్నావేంటి అంటూ రుద్రాని మాట్లాడేసరికి ఏంటా నీ కొడుకు ఇప్పుడే కుట్రలు పన్ని మంచి మంచి ప్రాజెక్టులు మంచి మంచి డీల్స్ తీసుకొస్తున్నాడు కదా అందుకని అని చెప్పనేసరికి ఏం చేశాడు అనగానే ఏం చేశాడు కావ్య అని చెప్పనేసరికి నకిలీ బంగారాన్ని మన కంపెనీలోకి తీసుకొచ్చి వాళ్ళతో డీల్ కుదుర్చుకున్నారు అత్తయ్య. అమరావతి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు చాలా చెడ్డవాళ్ళు, నకిలీ బంగారాన్ని ఎవరికైనా తక్కువ రేటుకే ఇచ్చేస్తారు, అందులో చాలా లాభం వస్తుంది, కానీ దానివల్ల మన కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. మన కంపెనీ ఆర్నమెంట్స్ డిజైన్స్ నచ్చిన వాళ్ళు అది నకిలీ బంగారం అన్న విషయం తెలిస్తే మన కంపెనీ మీద కేసు వేసినా వేస్తారు అని చెప్పనేసరికి అలాంటి తప్పు నేనెందుకు చేస్తాను కావ్య, అయినా నేను ఆ తప్పు చేస్తున్నానని నకిలీ బంగారం తీసుకుంటున్నానని నీకు ఎవరు చెప్పారు, అయినా నీ దగ్గర సాక్ష్యం ఉందా అని చెప్పాను కానీ సాక్ష్యం నీ చేతుల్లోనే ఉంది కదా రాహుల్ అంటూ అక్క అనగానే సరే అని వెంటనే ఆ బ్యాగులు లాక్కుంటుంది. ఇదిగో రాజ్ ల్యాప్టాప్ చూడు నువ్వే అనగానే ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూసేసరికి ఇంటికాడ ఇంత జరుగుతుందని ఇంకా ఇలాంటి ప్రోగ్రాం ఉంటుందన్న విషయం తెలియని రాహుల్ అగ్రిమెంట్ పేపర్స్ అన్నీ కూడా ల్యాప్టాప్లోనే ఉంటాయి. ఇంకా రాజ్ ఓపెన్ చేసి చూసేసరికి అగ్రిమెంట్ పేపర్స్ అన్నీ కూడా డెస్క్ టాప్ మీదే రాహుల్ అనే ఫోల్డర్లో పెట్టేసరికి ఆ ఫోల్డర్ ఓపెన్ చేస్తాడు. ఇంకా అందులో ఎంత బంగారం తీసుకొస్తున్నారు, అది ఎంత కాస్టు, ఎంత పర్సంటేజు ప్రాబ్లంగా ఉంది, మొత్తం క్లియర్ మొత్తం అన్నీ కూడా ఆ ఫోల్డర్లోనే ఉండేసరికి అదంతా కూడా చూపిస్తే చూపిస్తాడు రాహుల్కి. ఇంకా అలా చూపించేసరికి అది కాదు రాజ్ అని చెప్పి మాట్లాడుతుండగానే రాహుల్ చంప చెల్లు మనిపిస్తాడు రాజ్. అది కాదు రాజ్ అని చెప్పనేసరికి ఏంటి ఏం తప్పు చేశాడని నా కొడుకును కొడుతున్నావు రాజ్ అని చెప్పాను కానీ ఏం తప్పు చేశాడా, నకిలీ బంగారాన్ని అంటే అందులో అసలు ఫిఫ్టీ పర్సెంట్ కూడా బంగారం లేని దాన్ని తీసుకొచ్చి కంపెనీలో పెట్టాలనుకుంటున్నాడు. అలా కంపెనీలో పెడితే ఏమవుతుందో తెలుసా, రాహుల్ లాభం పొందుతాడు, కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది, కేసు కూడా పెట్టే అవకాశం ఉంది. అలాంటి పనులు చేయడానిక చైర్మన్ సీట్లో కూర్చోపెట్టమని నీ కొడుకును మరీ నువ్వు తాతయ్య దగ్గర ఒప్పించి మరీ తీసుకెళ్ళి కొడుకును కూర్చోపెట్టావు, ఇదంతా చేయడం కోసమా, ఇలా చేస్తే కంపెనీ పరువు పోతుంది కదా అత్త అని చెప్పాను కానీ అదేంటి రాజ్ నన్ను అడుగుతున్నావు అని చెప్పాను కానీ నిన్ను కాకపోతే ఎవరిని అడగాలి, నీ కొడుకు అడుగు తీసి అడుగు వెయ్యాలి అంటే ఖచ్చితంగా నీ ప్రమేయం లేకుండా వాడు అస్సలు చేయడు. అలా చేశాడు అంటే అస్సలు నేను నమ్మను. ఇంట్లో వాళ్ళంతా కూడా ఏంటి రాహుల్ ఏంటి పని, కంపెనీ బాధ్యతలు కావాలన్నావు, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటానన్నావు, ఇదేనా ప్రూవ్ చేసుకోవడం, ఓహో ఫ్రాడ్గా ప్రూవ్ చేసుకుంటానన్నావా అని చెప్పనేసరికి అది కాదత్తా అని చెప్పనేసరికి ఏది కాదు, కంపెనీకి లాభాలు తీసుకురావడం కోసం ఇలాంటి ఫ్రాడ్ చేశానని చెప్తావా, ఇలా ఫ్రాడ్ చేసి కంపెనీకి లాభాలు తీసుకురావడం అవసరం లేదు, నీతికి నిజాయితీకి పెట్టింది పేరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్, అలాంటిది నువ్వు ఇలా నువ్విలా నాశనం చేస్తావనా నిన్ను కంపెనీలో బాధ్యతగా ఉండమని చెప్పి పంపించింది? ఒక్కరోజుతో నీ మీద ఉన్న నమ్మకాన్ని దారుణంగా పడిపోయేలా చేశావు. ఇప్పుడు ఏం చేస్తావు రాజ్ అని చెప్పాను. కానీ లేదమ్మా, నేను ఒకటే నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏంటి రాజ్, ఏంటా నిర్ణయం అని చెప్పి ఇంకా సుభాష్ అనేసరికి రాహుల్కి ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పినా సరే బుద్ధి రాదు. కాబట్టి రాహుల్ని అరెస్ట్ చేయించి జైల్లో పెడితేనే కానీ వాడికి బుద్ధి రాదని నాకు అనిపిస్తుందని చెప్పనేసరికి అదేంటి రాజ్ జైల్లో పెట్టడం ఏంటి అని చెప్పాను. కానీ మరి తప్పు చేస్తే ఏం చేస్తారత్త, తప్పుకు శిక్ష పడాలి కదా, ఏమంటావు తాతయ్య అని చెప్పాను. కానీ నీ ఇష్టం రాజ్, నిన్ను కాదని ఎండి సీట్లో రాహుల్ని కూర్చోబెట్టినందుకు రాహుల్ ఇలాంటి పనే చేస్తాడని ఎప్పటికప్పుడు స్వప్న కావ్య చెప్తూనే ఉన్నారు. కానీ నేనే కళ్యాణ్ ఇంటికి రాలేదని ధాన్యలక్ష్మి అహం దెబ్బ తినకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే రాహుల్ని ఎండి సీట్లో కూర్చోమన్నానే తప్ప వాడు నాడు ప్రూవ్ చేసుకుంటాడు కదా, ఇంతకు ముందేదో తప్పు చేశాడు, ఇప్పుడు ఒక బిడ్డకి తండ్రి అవుతున్నాడు, జాగ్రత్తగా ఉంటాడు అనుకున్నాను. కానీ కుక్కతోక వంకరే, ఎంత సింహాసనం మీద కూర్చోపెట్టినా కుక్క బుద్ధి పోదు అన్నట్టుగా వీడిని ఎంత అందలం ఎక్కించాలని చూసినా కానీ వీడి బుద్ధి మారదు, వీడి తల్లి బుద్ధి అంతకన్నా మారదు అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు అనేసరికి అదేంటి నాన్న అంత మాట అన్నావా అని చెప్పాను. కానీ మరి ఏమంటారు రుద్రాని, ఇలాంటి పని చేస్తే ఏమంటారు, మెచ్చుకుని మేకతోలు వేస్తారా ఏంటి? ఆ నీ కొడుకుకు ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఇమ్మని అడిగావు, ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టావు, ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి ఇంట్లో పంపకాల దాకా వెళ్ళి మొత్తానికి రాజుని ఆఫీస్కి వెళ్లకుండా చేసి నీ కొడుకును పంపించి చే సాధించింది ఇదా? నీ కొడుకు ప్రూవ్ చేసుకోమంటే ఫ్రాడ్గా ప్రూవ్ చేసుకోవడమా? ఇదేనా కోరుకున్నావు ధాన్యలక్ష్మి నువ్వు? రుద్రాని చేతిలో కంపెనీని మొత్తం పెట్టి సర్వనాశనం అయ్యి నీ కొడుకు తిరిగొచ్చే సమయానికి చిప్ప చేతిలో పెట్టడం కోసమా రుద్రానితో చేతులు కలిపావు అని చెప్పనేసరికి ఎలా జరుగుతుందని నాకేం తెలుసక్క అని చెప్పాను. కానీ తెలుసుకోవాలి, రుద్రాని స్వార్థంగా ఆలోచిస్తుందన్న విషయం తెలిసినప్పుడు తన కొడుకును అందలం ఎక్కించడం కోసమే నిన్ను ఇలా రెచ్చగొడుతుందన్న విషయం కూడా నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి ఇప్పుడు ఏం చేస్తావు రాజు అనగానే జైల్లో పెట్టించడమే మమ్మీ, స్టేషన్కి పంపిస్తేనే కానీ వీడికి బుద్ధి రాదు అని చెప్పి వెంటనే రాహుల్ రాజు పోలీసులకి ఫోన్ చేస్తాడు. రాహుల్ ఎంత బ్రతిమాలుతున్నా ఒక్కసారి నేను చెప్పేది విను అని ఎంతలా బ్రతిమాలుతున్నా కానీ రాజ్ మాత్రం అస్సలు వినిపించుకోడు. రాహుల్ చేసిన తప్పు పని గురించే ఆలోచిస్తూ వెంటనే పోలీసులకి ఫోన్ చేయడంతో పోలీసులు వచ్చి రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. వదిలిపెట్టను, నా కొడుకుని జైల్లో పెట్టేస్తావు కదా, ఇంతకింతగా బదులు తీర్చుకుంటాను, ఈ ఇంటికి వారసుడు ఎలా వస్తాడో అది చూస్తానను. కానీ ఏంటి రుద్రాని, వారసుడు ఎలా వస్తాడో చూస్తానంటున్నావా? నువ్వు అసలు ఇంట్లో ఉంటేనే కదా వారసుడు వచ్చేది రాంది నువ్వు చూసేదానికి. ఎప్పటికైనా అర్థమైందా ధాన్యలక్ష్మి, కళ్ళు తెరుచుకో. రుద్రాని పాము లాంటిది, ఎంత పగపడుతుందో ఒక్కసారి ఆలోచించు. పాముకు పాలు పోసినా విషమే కక్కుతుందన్నట్టు రుద్రాని కూడా మనలో కలుపుకుందామని చూసినా కానీ తనలోని విషపు కూరలు మాత్రం పోవు. నువ్వు అది నమ్మ అది నమ్మకుండా నువ్వు మా ఇంట్లో అందరి మీద ఎగేనెస్ట్గా ఉంటూ రుద్రాణిని వెనకేసుకొస్తూ రుద్రాణితో మందరితో కలిసి ఇలాంటి పాడు పనులు పాడు ఆలోచనలు చేసి నీ కొడుకుని కష్టాల పాలు చేశావు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని జరిగిందేంటో తెలుసుకుని కళ్ళు ఇప్ప తీసుకుని తెలుసుకో అని చెప్పి ఇంకా అపర్ణ అంటుంది. ఏ వదిలిపెట్టను అని చెప్పాను కానీ నువ్వు ఇంట్లో ఉంటేనే కదా వదిలిపెట్టడానికి అంటూ ఇంకా అపర్ణ అయితే వార్నింగ్ ఇస్తుంది. మరి ఇంట్లోంచి రుద్రాణిని అపర్ణ గెంటేస్తుందా? మరి రుద్రాణి ఎలాగ పగ తీర్చుకుంటుంది? రాహుల్ని మళ్ళీ జైలు నుంచి రాజు విడిపిస్తాడా లేక శిక్ష పడాలి అంటూ జైల్లోనే ఉండిచ్చేస్తాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.